Right side for me.
Amount ఇవ్వగలరని వడ్ల సీనన్నను కోరుతున్నాం. వేణు 1. G. Lucky. Laddu Durga Bhavani. Captains తోని మాట్లాడి, తర్వాత పాంప్లెట్ వేసి
చేసిన మన బాధ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు కూడా దగ్గరుండి ప్రతి విషయం.
అన్న, మేము ప్రతిసారి మూడో ఫైనల్ ఓడిపోతున్నాం. మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ సారీ. మీ ఆశలు ఆవిరిస్తున్నాం. ఫస్ట్ మేము అసలు టీమే కట్టొద్దని అనుకున్నాము, ఎందుకంటే వాళ్ళు ఎవ్వరు కూడా ఊళ్ళో లేరన్న. మేము అనుకున్న దానికంటే
ఫైట్ చేయడం అనేది మన చేతిలో ఉంది. విన్నర్, విన్నింగ్, లూజింగ్ అనేది టైం నిర్ణయిస్తుంది.
యువత ముఖ్యంగా క్రీడలు ఆడ
ఓకే.
మల్లికార్జున యూత్కు నా యొక్క కంగ్రాచులేషన్స్, అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి అన్ని టీంలకు అభినందనలు. మన గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ మేధావులు, ప్రతి ఒక్కరు డిగ్రీలు, పీజీలు చేసిన విద్యార్థులే ఉన్నారు. కాబట్టి మేధావులు ఏదైనా సరే మీరు సాధిస్తారు, పట్టుదల ఉంది. మన గ్రామంలోని యువకులు ఏదైనా సాధిస్తారు. ఈ కాంపిటీషన్ ప్రపంచం లోపల.